డ్రాగన్ సాగు అంటే మనకు గుర్తొచ్చేది ఎడారి మొక్కలు. వీటి జన్యుపరమే మంచి పోషకాల మొక్కగా రాణిస్తున్న సాగని చెబుతున్నారు. ఈ సాగుకు ప్రభుత్వమే అన్ని ఖర్చులు భరిస్తున్నది. మొదట పెట్టుబడి పెడితే చాలు, మళ్ళీ డబ్బులు సబ్సిడీ ద్వారా ప్రభుత్వమే భరిస్తుందన్నారు. ప్రస్తుతం మార్కెట్లో కిలో డ్రాగన్ ధర 100 రూపాయల నుండి 150 రూపాయల వరకు పలుకుతున్నది. సబ్సిడీ డ్రాగన్కు అర్ధెకరా పైన 5 ఎకరాల లోపల గల వ్యక్తులు అర్హులని తెలిపారు. ప్రస్తుతం అర్ధెకరాకు మాత్రమే సబ్సిడీ ఉన్నది. ఆసక్తి గల రైతన్నలు job card, Aadhaar card, ration card తీసుకొని ఉపాధి కార్యాలయంకు రావాలని తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు హర్నాథ్. నేను బైరెడ్డిపల్లి మండలంలో ఉపాధి హామీ ఏపీఓని. ముఖ్యంగా రైతులకి ప్రస్తుతం ఉపాధి హామీ ద్వారా డ్రాగన్ ఫ్రూట్ అనే పళ్ళ మొక్క చెట్టు ఇస్తున్నాము. దీనికి ఒక రైతుకి అర్ధ ఎకరా వరకు చేసుకునే అవకాశం ఉంది. 220 మొక్కలు మనము ఇవ్వడం జరుగుతుంది. దీనికి కాను గుంతలకి, కూసాలకి ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అందరూ రైతులు దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా చిన్న సన్నకారు రైతులు 5 ఎకరాల లోపల, ఒక కుటుంబానికి 5 ఎకరాల లోపల కలిగిన రైతులు మాత్రం అర్హులుగా ఉంటారు. ఇది ముఖ్యంగా ఎడారి మొక్క కాబట్టి డ్రై ల్యాండ్లో మాత్రం దీన్ని నాటుకోవాల్సి ఉంటుంది. మడికట్లో నాటితే ఆ వర్షాలకు పంటలు పోయే దిగుబడి తగ్గిపోయే అవకాశం ఉంటుంది. అదేవిధంగా దీనికి మార్కెట్ బెంగళూరు ఇలాంటి చోట పంపిస్తే కనీసము 70 రూపాయల నుంచి 150 రూపాయల వరకు ఒక కేజీకి అమౌంట్ రావడం జరుగుతుంది. కాబట్టి మంచి మార్కెట్ కలిగిన మొక్క ఇది. కాబట్టి దీన్ని రైతులు ఎప్పుడు మామిడి ఇలాంటివి కాకుండా ఇలాంటి కొత్త పంటలు ప్రోత్సహించుకుంటే ఎక్కువ కాలం ఉంటాయి. మొదట కొంచెం పెట్టుబడి ఎక్కువ పెట్టాల్సి వస్తుంది, కానీ దాని తర్వాత కొన్ని సంవత్సరాల పాటు ఇది దిగుబడి ఇస్తుంది. కాబట్టి ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
సార్, ఇప్పుడు డ్రాగన్ సాగు చేసుకోవాలంటే వాళ్ళు ఎటువంటి మీకు పత్రాలు అందివ్వాల్సి ఉంటుంది?
వాళ్ళు మండల పరిధిలో నివసిస్తున్నటువంటి జాబ్ కార్డు కలిగిన కుటుంబాలకు 5 ఎకరాల లోపల ఉన్న చిన్న సన్నకారు రైతులు దీనికి అర్హులుగా ఉంటారు.
అదే వాళ్ళు ఎటువంటి పత్రాలు ఇవ్వాలి మీకు?
జాబ్ కార్డు 1B ఆ రైతు పేరుతో ఉండేది, ration card, Aadhaar, bank account ఇవ్వాల్సి ఉంటుంది.
ఇప్పుడు అర్ధ ఎకరాకి ఎంత ఇస్తారు సార్ అమౌంట్?
1 లక్ష రూపాయల వరకు వస్తుంది. దాన్ని వివిధ దశల్లో మీకు చెల్లించడం జరుగుతుంది.